ఇవాళ యూరియా కోసం పాస్ పుస్తకాలు, చెప్పులు లైన్లో పెట్టాల్సిన దుస్థితి వచ్చింది. బీఆర్ఎస్ పాలనలో ఏనాడైనా ఎరువుల కోసం రైతులు లైన్లో నిలబడ్డారా? కాంగ్రెస్ వచ్చింది మళ్ళా రైతులకు తిప్పలు మొదలైనాయి. విత్తనాలు, ఎరువులు, పంటల బీమా, కరెంటు ఇవేవి ఇవ్వలేని చేతకాని కాంగ్రెస్ సర్కార్కి రైతులు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా ఎరువుల కోసం మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టినారు? పాస్ పుస్తకాలు లైన్లో పెట్టిరా? ఇవాళ ఏం జరుగుతుంది? ఎకరానికి ఒకటే సంచి ఇస్తారట. లైన్లో పెట్టి నిలబడంగా నిలబడంగా మూడు ఎకరాలు ఉంటే మూడు సంచులు, రెండు ఎకరాలు ఉంటే రెండు సంచులు అంటారు. మనం ఉండంగా ఎన్నడన్నా ఏ రోజన్నా ఎరువుల కోసం లైన్లో నిలబడ్డ రోజు చూసినామా? పదేళ్ల కేసీఆర్ పాలన. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ చెప్పులు లైన్లోకి వచ్చింది, మళ్ళీ పాస్బుక్ లైన్లో పెట్టే కాడికి వచ్చింది. ఇవాళ ఇంకొక మంచి విషయం కూడా మీరు చెప్పాలి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు స్టార్ట్ చేశాడు. కరోనా వచ్చింది, రెండేళ్లు ఆదాయం తగ్గింది, ఉద్యోగస్తుల జీతాలు ఆగినాయి, ఎమ్మెల్యేల జీతాలు ఆగినాయి, కానీ రైతు బంధు ఆగలే కేసీఆర్ హయాం. ఆగింది ఎప్పుడు? పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. కరోనా వచ్చినా, కష్టం వచ్చినా, పెద్ద నోట్లు రద్దయినా, ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంధు మాత్రం ఆగలే. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతుండు? కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఏమో ఓట్లకు ఓట్లకు ఇస్తుండు. అవునా కాదా? అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు ఇంకోసారి ఇస్తుండు. మధ్యలో రెండే కొట్టిండు, నాలుగు పంటలు వచ్చినాయి, రెండు ఇచ్చిండు, రెండే కొట్టిండు. పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి, పంచాయతీ ఎన్నికల ముందు ఒకటి, నడిమిట్ల రెండు లేచిపోయింది. రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవ్వటానికి మళ్ళా రైతు బంధు ఆగమైతుంది. అంటే ప్రజలకు మనం ఏం చెప్పాలంటే రైతు బంధు సకాలంలో సక్రమంగా రావాలంటే కాంగ్రెస్ ను ఓడించాలి. ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను మధ్యలో రెండు ఎగ్గొట్టినా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చినా నాకు ఓట్లు వేసిండ్రు, నేనే కరెక్ట్ అనడా? మరి రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి? బిడ్డ నువ్వు నడిమిట్ల రెండు ఎగ్గొట్టినావు గనక నిన్ను ఓడగొడుతున్నాము, ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము, అదే విధంగా రైతులకు పంటల బీమా ఇస్తా అని మోసం చేసినావు గనక నిన్ను ఓడగొడుతున్నాము, కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి మా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు నీళ్లు తెస్తలేవు గనక నిన్ను ఓడగొడుతున్నాము. ఇవన్నీ విషయాలు మనం రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అదే గా విత్తనాలు దొరకలే కదే మొన్న, ఏమంటే పచ్చి రొట్టె విత్తనాలు జనుము జీలుగు దొరికిందా? మనమేమో తీసుకపోండి తీసుకపోండి ఎయ్యిండ్రి ఎయ్యిండ్రి అని ఎమ్మడమంటారు మీ కోఆపరేటివ్ చైర్మన్ పల్లెలు. సంచులు తెచ్చి నెల ముందు స్టాక్ పెట్టినాం మనం. ఇప్పుడు అరే గా పచ్చి రొట్టె విత్తనాలు కావాలంటే ధర పెంచిండ్రు, విత్తనం దొరకదు.
ఇంత శాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం విత్తనాలు సరఫరా చేయలేరు, ఎరువులు ఇయ్య శాత కాదు, పంటల బీమా అని మోసం చేస్తిరి, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిరి, రైతు బీమాకు ఆరు నెలలు పైసలు కట్టక అట్లాగం పట్టిత్తిరి, నీళ్లు ఇమ్మంటే నీళ్లు ఇయ్య శాత కాదు, కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి, గంట గంటకు ట్రిప్ అవుతున్నది. ఏం చేసిండ్రు రైతులకు? మీరు ఒక్కసారి ఆలోచించారు. ఇక్కడ మనం ఉండంగా ఎన్ని గోడౌన్లు కట్టి ప్రతి మండలానికి ఒక గోడౌన్ కట్టలే, ఎరువులు తెచ్చి స్టాక్ పెట్టలే. మరి ఇలా రైతులు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని నేను అడుగుతున్నా. రైతు బంధు ఎగ్గొట్టినందుక, పంటల బీమా ఎగ్గొట్టినందుక, రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక, జనుము జీలుగు విత్తనాలు ఇవ్వ చేతగానందుక, ఎరువులు అందించినందుక, నీళ్లు ఇవ్వనందుక, మోటార్లు కాలినందుక ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీకి ఓటు అని నేను అడుగుతా ఉన్నా. ఇది మీరు చర్చ పెట్టాలి దయచేసి.